సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర మహిళా విభాగం నాయకురాలు శ్రీమతి కృష్ణవేణి స్టాలిన్ ఆధ్వర్యంలో మన అంబేద్కర్ భవన్లో మహిళా దినోత్సవ కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వర గారు వేదికపైకి రావాలని కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. మరో ముఖ్య అతిథి పెద్దలు జాతీయ ముఖ్య ప్రధాన కార్యదర్శి గారు శ్రీ ఎస్ నరసింహారావు గారు, వారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. అదే మాదిరిగా మన మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి కృష్ణవేణి స్టాలిన్ గారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. అదే మాదిరిగా మన రాష్ట్ర సలహాదారులు శ్రీ రాయల నరసింహారావు గారు పెద్దలు, వారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. మన నగర అధ్యక్షులు శ్రీ గుంటి విజయబాబు గారు, వారు కూడా వేదికపైకి రావాలి. మరి అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అమీర్పేట్, సనత్ నగర్, బల్కంపేట్, మన సికింద్రాబాద్ తదితర డివిజన్ నుంచి విచ్చేసినటువంటి మహిళా నాయకులందరికీ కూడా నేను సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది మార్చి 8 మహిళా దినోత్సవం అనేది మనం జరుపుకోవడానికి సోవియట్ యూనియన్లో జరిగినటువంటి ఒక ఉద్యమం, మహిళలు ఒక ప్రపంచ యుద్ధానికి నిరసనగా చేసినటువంటి పోరాటం, ఇంకా కొన్ని పోరాటాల దృష్ట్యా ఒక మహిళలకు కూడా ఒక దినోత్సవం ఉండాలి అని చెప్పేసి దాన్ని మార్చి 8 నాడు నిర్వహించాలని చెప్పేసి అంతర్జాతీయంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన జాతీయ స్థాయిలో శ్రీమతి సరోజిని నాయుడిని ఆదర్శంగా తీసుకుని ఆమె చేసిన సేవలు, ఆమె చేసినటువంటి సంఘ సేవ కానీ, పార్టీలలో చేసినటువంటి సేవను కానీ ఒక దీనిగా తీసుకొని భారతదేశంలో ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ మహిళల కోసం మనము మాట్లాడుకునే ముందు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు బ్రిటిష్ పరిపాలనలో కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉండేది. కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలకు కూడా పురుషులతో సమానంగా జీతాలు ఇవ్వాలని ఆయన పోరాటం చేశాడు. మహిళలు పనిచేసే చోట వారికి టాయిలెట్స్ కానీ రెస్ట్ రూమ్స్ కానీ ఉండాలని కూడా ఆయన ఎన్నో జీవోలు తీసుకురావడం జరిగింది. ఒక స్త్రీ గర్భవతిగా ఉంటే ఆమెకి ప్రసవానికి ముందు 9 నెలలు, 9 వారాలు, ప్రసవం తర్వాత 6 వారాలు పేమెంట్తో కూడినటువంటి లీవ్ని ఇవ్వాలని కూడా ఆయన ఎన్నో ప్రొవిజన్స్ తీసుకురావడం జరిగింది. మరి మహిళలకు వర్క్ చేసే చోట కలిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి పట్ల కలగకూడదని చెప్పేసి ఆయన కొన్ని జీవోలు తీసుకురావడం జరిగింది. ఒకవేళ పాప కానీ బాబు కానీ జన్మనిస్తే పనిచేసే చోటనే సంరక్ష ఆలయాలను ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణ వల్ల, ఆయన విడుదల చేసినటువంటి జీవోల వల్లనే మన మహిళా శిరోమణులకు ఎన్నో హక్కులు వచ్చాయి. కార్మిక చట్టాల్లో వచ్చాయి. కార్మిక చట్టాల్లో కానీ, లేబర్ యూనియన్ చట్టాల్లో, ఉద్యోగ చట్టాల్లో ఎన్నో ప్రొవిజన్స్ను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చారు. కానీ ఈనాడు దురదృష్టం ఏంటంటే ఎన్నో మహిళా సంఘాలు ఉన్నాయి, కార్మిక సంఘాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ మహిళల కోసం అంబేద్కర్ చేసినటువంటి త్యాగాన్ని కానీ పోరాటాన్ని కానీ ఎవరు కూడా గుర్తు చేయకపోవడం అనేది బాధాకరమైన విషయం. భారతదేశంలో ఒక మొట్టమొదటి టీచర్గా శ్రీమతి సావిత్రిబాయి పూలే మహిళా హక్కుల కోసం, మహిళా విద్యల కోసం ఆమె పోరాటం చేస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం వల్ల ఈనాడు మహిళలకు రాజకీయ సాధికారత కానీ, ఒక ఉద్యోగం చేసే అర్హత కానీ, సమాజంలో సమానంగా గౌరవించబడే హక్కులు కానీ కేవలం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే వచ్చినాయి అనేది మనం అందరం కూడా ఇక్కడ గ్రహించవలసిన అవసరం ఉంది. ప్రతి సమావేశంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం నివాళులర్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆయన లేనిదే ఈనాడు మహిళలకు సమానత్వం లేదు, ఉద్యోగ హక్కులు లేవు, మిగతా హక్కులు ఏవి కూడా లేవు. అలాంటి తరుణంలో, అలాంటి సమావేశంలో మన మహిళా హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తెలియజేస్తూ మరి.